నిజంగా తమన్కి అన్నం తిన్నాడు అమ్మ బీజిఎం తిన్నాడు కానీ నిజంగా చించి చెండాడే బీజిఎం మాత్రం అఖండ తర్వాత ఆ రేంజ్ బ్యాక్గ్రౌండ్ నిజంగా థియేటర్ లో చాలా బొక్క. సింగిల్ థియేటర్ అయితే ఊపర్ పగిలిపోతాయి అన్నమాట, అంత బాగుంది సినిమా అయితే. ఎక్కడ బోర్ కొట్టలేదు నిజంగా. ఫస్ట్ హాఫ్ అయితే నిజంగా గూస్ బంప్సే, ఫస్ట్ హాఫ్ అంతా గూస్ బంప్సే. ప్రతి 5 to 10 minutes కి ఎలివేషన్, దాని తగ్గ ఫైట్ కంటెంట్, పాపతో ఎమోషన్ సీన్స్ అంటూ నిజంగా ఉక్కిరి బిక్కిరి చేస్తాడు. బట్ ఇంటర్వెల్ ఫస్ట్ ఇంటర్వెల్ ముందు 10 నిమిషాలు మాత్రం నిజంగా సీరియల్ ఎవడో కూర్చోడు. నిజంగా ఒక సాంగ్ మా సాంగ్ ఎంత అయితే ఎగిరి గంతేస్తాం ఆ ఫైట్లకి ఆ 10 నిమిషాల సీన్ కి అంత ఎగిరి గంతులేస్తాం అనమాట. ఇక సెకండ్ హాఫ్ అయితే అంటే స్టోరీ అంతా సెకండ్ హాఫ్ లో పెట్టాడు. ఫుల్ ఫస్ట్ హాఫ్ అంతా ఎలివేషన్స్ కి అండ్ ఫ్యాన్స్ కి ఫుల్ మీల్స్ పెట్టాడు అనమాట. అంటే బాబీ గారు బోయపాటి తర్వాత ఆ రేంజ్ బోయపాటి తర్వాత ఆ రేంజ్ లో వాడుకున్న బాలని మాత్రం బాబీయే చాలా బాగా వాడుకున్నాడు. అటు దబిడి దిబిడి సాంగ్ లో కూడా బాలే డాన్స్ బాగుంది. కొన్ని స్టెప్స్ రిమూవ్ చేశారు, బట్ సాంగ్ అయితే నాకు పెద్దగా వంగరగా ఏం కనిపించలేదు, బాగానే ఉంది. సో టోటలీ అయితే పాప ఎమోషన్ సీన్స్ కానీ లేదంటే సెకండ్ హాఫ్ లో వచ్చే ఆ story wife and husband scene కానీ చాలా బాగుందన్న. బట్ క్లైమాక్స్ మాత్రం బాబీ డోల్ అండ్ బాలయ్య గారి మధ్యన ఫైట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నమాట. అసలు ఇద్దరు ఏజ్ వాళ్ళకి అది యంగ్ స్టార్లు ఎలా కొట్టుకుంటారు అలా కొట్టుకున్నారు. సినిమా అయితే ఎక్కడ బోర్ కొట్టదన్న, బోర్ కొట్టడం పక్కన పెట్టు. బట్ ఫస్ట్ హాఫ్ అయితే లిటరల్లీ గూస్ బంప్స్, అంటే అప్పుడే ఇంటర్వెల్ వస్తుంది, ఇదే సినిమా ఎప్పుడు మొదలైందిరా అనిపిస్తుంది అనమాట. బట్ సెకండ్ హాఫ్ కొంచెం లాగండి అండ్ కొంచెం స్లో అయింది, అంటే క్లాసీగా తీసుకెళ్లారు, బట్ బోర్ అయితే కొట్టలేదు. టోటల్ గా అయితే మాత్రం సంక్రాంతికి బ్లాక్ బస్టర్ డాకు మహారాజా, ఇంక సంక్రాంతి మహారాజా అన్న. తమన్ అయితే నిజంగా నందమూరి బిరుదిచ్చలే, నందమూరి డైరెక్టర్ అని చెప్పి బిరుదిచ్చలేడు. అన్నం తిన్నాడా బీజేం తిన్నాడా అదేం కొట్టడం అన్న. నిజంగా ఫస్ట్ హాఫ్ అంతా చెప్తున్నాను కదా, ప్రతి సీన్లను కూడా మీకు కేకలేసేవాళ్ళు, ప్రతి సీన్లను కూడా మీకు గంతేసేవాళ్ళు. అంత బాగా కొట్టాడు నిజంగా. తమన్ చెప్పినట్టే అది ఆయన తప్పు కాదు, బాలయ్య ఇచ్చిన అయ్యి సినిమాలో అంత హై ఉంది కాబట్టి అంత అలా బ్యాక్గ్రౌండ్ కొట్టి నిజంగా సింగర్ లోపల పగిలిపోతే అంటే అక్కడ రేంజ్ లో బ్యాక్గ్రౌండ్ ఉందన్న, సినిమా కూడా అదే రేంజ్ లో ఉంది. బట్ బోయపాటి తర్వాత బాలను వాడుకుంది మాత్రం ఆ రేంజ్ లో బాబీ, ఇద్దరు ముగ్గురు కలిసి నెక్స్ట్ లెవెల్ లో పెట్టారు. గేమ్ చేంజర్ కోసం ఎత్తొద్దన్న, ఎందుకంటే నేను రామ్ చరణ్ కోసం శంకర్ కోసం చెప్పట్లేదు, సినిమానే బొక్కది. ఆ వరకు చూసుకుంటే సంక్రాంతి బ్లాక్ బస్టర్ అయితే వెంకటేష్ లేదా బాలయ్య ఇద్దరులో ఇద్దరు అవుతారు, లేదంటే ఇద్దరులో బాలయ్య అవుతాడు. ఈ రేపు అది కాబట్టి ఇవాళ ఇది కాబట్టి ఈ వరకు చూసుకుంటే సినిమా బ్లాక్ బస్టర్. మొన్న ప్రభాస్ ఫ్యాన్ గా మళ్ళీ చెప్తున్నాను, ఒక ప్రభాస్ ఫ్యాన్ గా ఎవరికి యాంటీ కాదు, సినిమా ఎలా ఉందో చెప్తాను. daku maharaj అయితే నిజంగా సంక్రాంతి మహారాజు is blockbuster movie అన్న. Thank you.
Elements కానీ వామ్మో, నేను అసలు షాక్ అయినా. అంత ఏజ్ అయినప్పుడు కూడా అంత యంగ్ గా అంత మాస్ ఎలిమెంట్స్ పెట్టారు. అసలు బాబీ ఎట్లా డైరెక్షన్ చేస్తావన్న ఫీలింగ్ కలిగిందన్న. ఫస్ట్ హాఫ్ వచ్చేసరికి 1% 0% కూడా నీకు నెగిటివిటీ అనిపించదు. అంత వైలెన్స్, అంత అరే బాలబాబు కూర్చున్న బీజమే, నిల్చున్న బీజమే, అరే అమ్మ ఏం చేసిన బీజమా, ఆ టట్ట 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 బీజం కొట్టాడు తమను ఊత కొడతా. మన బక్కోడికి రజనీకాంత్ ఎట్లా, మన బండోడికి బాలబాబు అన్నట్టుగా చాలా బాగా అనిపించింది అన్న. ఫస్ట్ హాఫ్ స్టోరీ అయితే చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఒక చిన్న పాప కోసం పోరాడుతుంటాడు. ఆ మేకింగ్ చాలా బాగా అనిపించింది, సినిమా చాలా బాగా అనిపించింది. ఆ బీజం అయితే సినిమా చాలా ప్లస్. 3 బీలు అన్న, బాలయ్య బాబు, బాబీ డియోలు, బాబీ కోహ్లీ యొక్క డైరెక్షన్ సినిమా చాలా ప్లస్ అయింది. నేను నిన్న గేమ్ చేంజ్ చూసిన, కానీ ఈ రోజు చెప్తున్నా గేమ్ చేంజ్ మించింది సినిమా. daku maharaj చాలా బాగుంది. ప్రతి ఒక్క మాస్ ఫ్యాన్సే కాదు, ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా కనెక్ట్ అయింది. జీరో బాల్ కట్టి అన్న, మీరు చాలా మంది దబిడి దిబిడి సాంగ్ చూసి నెగిటివ్ ఉంది అనుకోరు, కానీ జీరో బాల్ కట్టి, zero romance, zero item songs, బోర్ లేదు. సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొద్దిగా అరే ఏంది కొద్ది తగ్గుతుంది తగ్గుతుంది అన్న ఫీలింగ్ వస్తుంది. అంటే రొటీన్ స్టోరీ కదా అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ తీసుకున్న విధానం బాగా అనిపించింది అన్న. బాబీ కొల్లి యొక్క డైరెక్షన్ చాలా బాగా అనిపించింది. మీరు చెప్తున్నా మీ సినిమాకి మెయిన్ ప్లస్ మ్యూజిక్, బాగా పర్ఫార్మెన్స్, బాబీ కొల్లి యొక్క విలనిజం ఆ సినిమా చాలా ప్లస్ ఉంది. మన ప్రజ్ఞ కానీ, శ్రద్ధ కానీ, చాందిని చౌదరి కానీ, మన కామెడియన్స్ కూడా చాలా బాగా చేశారు. ఎట్టగలైతే బాగా అనిపిస్తే కొన్ని కొన్ని డైలాగ్ వాడారు భయ్య. మర్డర్ చేయడంలో మాస్టర్ చేసిన డైలాగ్ కానీ, నువ్వు అరిస్తే బార్కింగ్, నడిస్తే రోరింగ్ అనే డైలాగ్. అంటే సహజంగా బాలబాబు అంటే ఏదైనా సెంట్రల్ అయినా స్టేట్ అయినా దిగిన అట్లా పెద్ద పెద్ద డైలాగ్ ఉంటాయి కదా, అట్లా డైలాగ్ లేవు సినిమాలో. చిన్న చిన్న మైకిల్ జాక్సన్ డైలాగ్ కానీ చిన్న చిన్న డైలాగ్ పెట్టారు, పెద్ద డైలాగ్ అయితే లేవు. కానీ మార్క్ కనిపించింది బాలబాబుని ఇంత వింటేజ్ లుక్ లో
సాంగ్స్ కానీ బాలయ్య డాన్స్ ఎట్లా?
అనా.
సాంగ్స్ కానీ బాలయ్య డాన్స్.
బాలబాబు అయితే అంటే అంత తన డాన్సర్ కాదు కదా, సో ఎట్టకైతే ఓకే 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 అనిపించింది, ఓకే అనిపించింది డాన్స్ పరంగా. కానీ విలనిజం చాలా బాగుంది, స్టోరీ చాలా బాగా అనిపించింది, తనకు పర్ఫార్మెన్స్ అయితే నేను అన్న
బాలయ్య ఫ్యాన్స్ కి ఫ్యామిలీ ఆడియన్స్ అందరికి అంటే కనెక్ట్ అయితే మూవీ.
100% ఈ సినిమా చెప్తున్నా 1000 కోట్ల మార్కులు రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది అన్న 100%. చాలా బాగుంది, మంచి కంటెంట్ సినిమా, దమ్మున్న సినిమా. ప్రతి ఒక్కరు కూడా చూసిన సేపు అరే బాలబాబు నుంచి ఇట్లా చేసిండు అన్న ఫీలింగ్ అనిపిస్తున్నా. 100% నాకు చాలా బాగా నచ్చింది. ఈ సంక్రాంతి విన్నర్ నేను ఫస్ట్ టైం అయితే daku maharaj చూసినా, నిన్న గేమ్ చూసినా, ఈ రోజు విన్నర్ అని చెప్పొచ్చు daku maharaj. రేపు సంక్రాంతి రోజు సినిమా వచ్చి చెప్దాం ఏమైందో.
సినిమా ఏం చెప్తామండి, సినిమాకు ఒక దండం చెప్పొచ్చు, అంత బాగుంది సినిమా. ముందుగా బాబీ గారు ఈ సినిమా చూస్తుంటే మాత్రం మాకైతే నిజంగా ఏడ్చేసినాం థియేటర్లో. ఆ సెంటిమెంట్ పెట్టేసిరు ఆ వాటర్ దగ్గర ఏడుపు. అంటే మనం ఒక వాటర్ కోసం ఎంత తిప్పల పడతాం. మనం ఒక ఇప్పుడు ఇక్కడ నీళ్ళు తాగుతున్నాం మనకు తెలుస్తుంది, కానీ ఒక్కొక్క ఊర్లలో పల్లెటూర్లలో నీళ్ళ కోసం లేని వాళ్ళు ఎక్కడిక్కడ అడవిలో కొంచెం పోయి వాటర్ తెచ్చుకున్నారు. ఆ నీళ్ళ కోసం ఏదో ఒక విలువ చూపించారు వాటర్. దయచేసి ప్రతి ఇంట్లల్లో వాటర్ వేస్ట్ చేయకండి. వాటర్ వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్కళ్ళు పక్క వాళ్ళకన్నా పంచండి, రుణం తీర్చుకొని నీళ్ళు ఇచ్చి. కానీ అదొక మెసేజ్ సినిమా తీసిన బాబీ గారు ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఈ సినిమా స్టోరీ తీసుకుంటే కొత్తగా తీసుకొచ్చిన ఒక డిఫరెంట్గా ఉంది. ముందుగా తమన్ గారు మ్యూజిక్ మాత్రం హ్యాట్సాప్ సార్. అప్పట్లో అఖండ మీరు ఎంత ఘన విజయం ఇచ్చారో మ్యూజిక్, తర్వాత మళ్ళా అంత ఘన విజయం ఇచ్చారు మ్యూజిక్, చాలా బాగుంది. ముందుగా బాబీ డియోల్ గారు ఈ కాంబినేషన్ లా అసలు ఎంత బాగా అంటే అసలు మనం ఊహించుకోం. అప్పట్లో లెజెండ్ లో మన జగపతి బాబు ఎంత మనం ఎంజాయ్ చేసినామో విలన్ యాక్టింగ్, తర్వాత మళ్ళీ బాబీ డియోల్ కూడా ఎక్కడ తగ్గకుండా బాలకృష్ణతోటి సారీ బాలయ్య బాబుతోటి ఎక్కడ కూడా తగ్గకుండా కాంబినేషన్ తోటి మంచిగా చేసిన విలన్ యాక్టింగ్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం హై లెవెల్ అని చెప్పొచ్చు. ఇదే సినిమా పాన్ ఇండియా అయిన ఉంటే సినిమా మాత్రం ఒక రేంజ్ లో ఉంటుండే, కలెక్షన్ మాత్రం దూసుకోపోతుండే. ఇప్పటికైనా పాన్ ఇండియా కాకుండా మన తెలంగాణ ఆంధ్ర వరల్డ్ లో ఎక్కడ ఉన్నా కూడా కలెక్షన్ లో మాత్రం మూత మోగిపోతుంది. ఇది సంక్రాంతికి పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఇది ఒక బాలకృష్ణ కెరియర్ లా ఒక మంచి మెసేజ్ సినిమా. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్. జై బాలయ్య, జై జై బాలయ్య, సూపర్.
మంచి పొజిషన్ లో ఉన్నప్పుడు వాళ్ళని కిందికి మాత్రం మళ్ళీ తొక్కడానికి ట్రై చేయకండి. ఫస్ట్ థింగ్, కిందికి తొక్కారంటే ఫ్యాన్స్ ఫీల్ అవుతారు. ఫ్యాన్స్ ఫీల్ అయ్యారంటే మొత్తం కలెక్షన్స్ కొన్ని కోట్లు పెడుతున్నాము, మేము ఇంత పెడుతున్నాము అంత పెడుతున్నాము కాదు. ఒక హీరోకి ఎంత చూపించాలో అంత చూపించండి ఫస్ట్. కలెక్షన్స్ 10 లక్షల్లో కోట్లలో అవుతాయి, బట్ చూపించేది కూడా అలానే చూపించాలి. డబ్బులు జనాలు ఎంతైనా ఖర్చు పెట్టగలరు ఒక ఫ్యాన్స్ గురించి. సో చూపించేది హీరోస్ కూడా ఒక లెవెల్లో చూపించాలి. ఫస్ట్ థింగ్, బాలయ్య సినిమాలు మేము ఎప్పుడు ఎక్కడ డిసప్పాయింట్ అవ్వలేదు.
ఎట్లా ఉన్న సినిమాస్ మాత్రం మేము ఆపము చూడడం. సో బాలయ్య గారిని ఎప్పుడు డిసప్పాయింట్ చేయకండి. ఏ హీరోని చెప్తున్నా, బాలయ్య గారిని అని కాదు, బాలయ్య గారిని ఇంతకుముందు చిరంజీవి గారు పోటీ పోటీ మీద వచ్చేవాళ్ళు ప్రతిసారి. ఇప్పుడు ఆ పోటీ ఏం లేదు. మరి చిరంజీవి గారు డ్రాప్ అయ్యారు అనుకుంటా.
ఫ్రెండ్లీగా ఉంది. బాబీ గారు ఫిల్మ్ ఇండస్ట్రీ మళ్ళీ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి కొంచెం బాగా కసరత్తు చేయండి ప్లీజ్ అండి.
బాబీ గారు సెకండ్ థింగ్ ఏంటి అంటే, బాబీ గారు లాస్ట్ టైం చిరంజీవితో కూడా చేశారు. చిరంజీవి సినిమా కూడా చాలా డిసప్పాయింట్ చేశారు. ఓకే, ఆ సినిమా కూడా మేము ఏంటంటే ఫ్యాన్స్ ద్వారా మేము హిట్ ఇచ్చారు. కానీ ఒక విషయం, ఏదో మూవీ హిట్ అయింది, చాలా బాగుంది, సూపర్ bgm బాగుంది, అవి కాదు ఇంపార్టెన్స్. ఒక హీరోని ఎండింగ్ వరకు నచ్చి చూపించడం ఇంపార్టెంట్. ఓకే, అది మేము ప్రతి సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ కానివ్వండి, రామ్ చరణ్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చిరంజీవి గారు కానివ్వండి, కమల్ హాసన్ గారు కానివ్వండి, రజనీకాంత్ గారు కానివ్వండి, ఏ సినిమా మేము మిస్ అవ్వం. హిట్ హిట్ కంపల్సరీ ఇస్తాము. డిసప్పాయింట్ చేయొద్దు. ఏ హీరోను ఎప్పుడు ఏ పొజిషన్ నుండి వచ్చారో ఆ పొజిషన్ లో ఉంచాలి మనం. ఓకే, మనము ఒకటి ఏంటి అంటే రాయలసీమ గురించి తీసేటప్పుడు ఏ హీరో రారు ముందుకి. అది సూటబుల్ క్యారెక్టర్ ఓన్లీ బాలయ్య గారు. బాలయ్య గారికి సూటబుల్ క్యారెక్టర్ బోయపాటి గారు. ఆయన అయితేనే ఆయనకు కరెక్ట్ అనుకుంటున్నాను. బాబీ గారు మీరు డిసప్పాయింట్ అవ్వకండి. మూవీ ఇంటర్వెల్ వరకు సూపర్, ఇంటర్వెల్ తర్వాత రొటీన్ స్టోరీస్ తీస్తున్నారు బ్రో. పాప గురించి, నీళ్ళ గురించి, ఇవి సినిమా వరకు బాగానే ఉంటాయి. నిజ జీవితంలో మనకు అవ్వవు అవి, నాకు తెలుసు. గేమ్ చేంజర్ లో కానివ్వండి, ఐఏఎస్ ఐపీఎస్ అని తీశారు, అది నిజ జీవితంలో అయ్యేదా? కాదు. ఇప్పుడు బాలకృష్ణ సినిమా కానివ్వండి, వాటర్ గురించి అని తీశారు, అయ్యేదా? కాదు. ఎందుకంటే నిజ జీవితంలో అయ్యే స్టోరీస్ తీయడం బెటర్. వన్ థింగ్, అది చేంజ్ అవ్వాలి, ఒక సినిమా తోటి చేంజ్ అవ్వాలి. గవర్నమెంట్ నుండి కూడా మనకు కొన్ని కొన్ని 50 అట్లీస్ట్ ఒక 50% మనకు ప్రూవ్ చూపించాలి. ఎందుకంటే అందరూ ఒకటే స్టేజ్ లో ఎవరు రారు.
అంటే లాజిక్ లేకుండా తీస్తున్నారు సినిమా.
ఇంకోటి ఏంటంటే కింద నుండి ఎప్పుడు పూర్వకాలం.
బ్రో, daku maharaj movie ఎలా ఉంది?
బాగుంది బ్రో. అది ఫెంటాలిన్ అని ఒక డ్రగ్ ఉంటది బ్రో. నాకు తెలిసి బాబీ కొల్లి గారు ఆ డ్రగ్ తీసుకొని ఏమన్నా స్టోరీ రాస్తుంటాడేమో. లోపల ఒక్కొక్క సీన్ చూస్తుంటే ప్రతి ఒక్క సీను ఒక క్లైమాక్స్, ప్రతి ఒక్క సీన్ అట్లా తీశాడు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ బాలయ్య బాబు గారు ఆ ఎనర్జెటిక్ మళ్ళా బ్యాక్ వచ్చేసింది అని అయితే అనిపిస్తుంది నాకైతే. అసలు సందీప్ రాజు గారు, అసలు సందీప్ రాజు అన్న కామెడీ లిటరలీ ఒక మాట చెప్పాలంటే సందీప్ రాజ్ అన్న ఒక మాట చెప్తున్నాను, I don't like you అన్న. అసలు నిజంగా సందీప్ రాజ్ అన్న యాక్టింగ్, ఇంకా బాబీ కొల్లి గారు సాంగ్ లో బాబీ కొల్లి గారు ఆనా
బాలకృష్ణ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది? బాలకృష్ణ గారి డైలాగ్స్ ఎలా అనిపించింది?
డైలాగ్స్ మాత్రము బాగున్నాయి. డైలాగ్ ఒకటి ఉంటుంది, చచ్చిపోయేవాడు వార్నింగ్ ఇయ్యడు, చంపేవాడు వార్నింగ్ ఇస్తాడు అని చెప్పేసి అంటాడు. మైండ్ బ్లోయింగ్ అసలు. ఇప్పుడు చూసి వస్తున్నా కాబట్టి నేను చెప్తున్నాను, ఇప్పటికీ నాకు గూస్ బంప్స్ అయితే ఇంకా వస్తున్నాయి. అసలు ఆ వైబ్స్ మాత్రం వేరే లెవెల్.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఫైటింగ్ సీన్స్ కానీ
రైటింగ్ స్క్రీన్స్ అన్నా, ఇంకా మ్యూజిక్ అయితే తమన్ గారి మ్యూజిక్ అయితే ఒక్కొక్క మ్యూజిక్ అసలు వేరే లెవెల్ అది, అసలు చెప్పలేము అది మనము. కానీ కొంచెం మిక్స్ చేశాడు, కానీ ఆ బీజిఎం మాత్రం అయితే దిమ్మ తిరిగి బొమ్మగా అనిపిస్తుంది అంత.
స్టోరీ బాగుందా బ్రో?
స్టోరీ చాలా బాగుంది. స్టోరీ అయితే నేను రివీల్ చేయాలనుకుంటలేను, కానీ చాలా బాగుంది.
పార్ట్ 2 ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
పార్ట్ 2 ఏం లేదు.
బాగుందండి.
స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ కూడా బాగుందండి.
బాలకృష్ణ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
బాలకృష్ణ యాక్షన్ బాగుందండి.
ఇంకా మీకు ఏం నచ్చింది బ్రో?
ఆ యాక్షన్ ఇంతకు ముందు daku maharaj సింగ్ ఏ విధంగా వచ్చినాడో ఆ గుర్రం మీద వచ్చే సీన్స్ అన్ని బాగా తీసినాడండి. బాబీ డియోల్ వాల్తేరు వీరయ్య నుంచి బాగా ఇంప్రూవ్ అవుతున్నాడండి. ఆ డైరెక్షన్ బాగుందండి. బాలకృష్ణ బాగా అన్ని యాక్షన్స్ లో బాగా చూపించాడండి.
అంటే స్టోరీ ఏ పరంగా వెళ్తుంది, ఇది దేని మీద?
స్టోరీ అంతా ఒక daku maharaj ఒక పేదవాళ్ళని ఏ విధంగా వాటర్ కోసం ఏం చేస్తారో బాగా చూపించాడండి. అంతా బాగుందండి. జై బాలయ్య.
ఎట్లా మూవీ?
బాగుంది, సూపర్.
సో ఇంకా స్టోరీ దేని గురించి అన్న?
అంతా బాగుంది అన్న, ఎవ్రీథింగ్ is good. BGM అయితే కేకా. యాక్షన్
బాలకృష్ణ గారి యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
చాలా బాగుంది.
డైలాగ్స్
ఫైట్స్ అల్టిమేట్.
ఎట్లా అనిపించింది అన్న?
బాగుంది.
మూవీ ఎలా ఉంది?
బాలయ్య బాబు డైలాగులు బాగుంటాయి,
మొత్తం ఫైటింగ్ సీన్స్ ఎలా అనిపిస్తుంది?
సూపర్.
ఉంది, చాలా బాగుంది.
బాలకృష్ణ డైలాగ్ చెప్పబడి.
నువ్వు అరిస్తే బార్కింగ్, నేను అరిస్తే రోరింగ్.
మూవీ బాగుంది,
బాలకృష్ణ గారి యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
బాగుంది. యంగ్ స్టార్ లాగే ఉన్నారు.
ఫైటింగ్ సీన్స్ ఎట్లా అనిపించింది?
బాగుంది, ఎప్పుడు యంగ్ స్టార్ అంతే, లెజెండ్. సంక్రాంతికి వెళ్ళిపోద్ది సినిమా, బాగుంది.